Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారే అధికారంలోకి రాబోతున్నారు అని చెబుతున్నారు మీరు. అసలు జగన్ గారు గెలవడం అంటే ఏంటి?
జగన్ గారు గెలవడం అంటే జనం గెలవటం, జగన్ గారు గెలవడం అంటే పేదలు గెలవటం, జగన్ గారు గెలవడం అంటే పేదలకు ఇంగ్లీష్ మీడియం గెలవటం, ఇంగ్లీష్ మీడియం పెట్టాలని, జగన్ గారు గెలవడం అంటే 31 లక్షల మంది ఇళ్ల స్థలాలు ఇవ్వటం గెలవటం, జగన్ గారు గెలవటం అంటే నిజాలు గెలవటం, జగన్ గారు గెలవటం అంటే అబద్ధ ప్రచారాన్ని జనం అంతా తిరస్కరించినట్లుగా అర్థం చేసుకోవటం, జగన్ గారు గెలవడం అంటే ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవటాన్ని సమర్థించడం. సో ఇట్లా ఇవన్నీ చూస్తే జగన్ గెలుపుకి వీటన్నిటికీ రిప్రజెంటేషన్ ఉంది. మీరు ఇప్పుడు ఇమ్మీడియట్గా అడుగుతారు కాకపోతే అని
మరి కాకపోతే అనేదాన్ని కూడా ప్రశ్నకి మన దగ్గర సమాధానం ఉండాలిగా.
ఉంది ఖచ్చితంగా. కాకపోతే జనం ఇక వచ్చేవాళ్ళు ఎవరు హామీలు అమలు చేయక్కర్లా. నేను 99% హామీలు అమలు చేస్తానంటున్నాడు కదా, వాళ్ళు ఏమనుకుంటారు, వస్తారని నేను అనుకోవటం లేదు. నేనైతే క్లారిటీగా ఉన్నా. ఒకటి నేను కోరుకుంటున్నాను, రెండు జగన్ గెలుస్తాడని నమ్ముతున్నా. అయినప్పటికి కూడా మీరు ప్రశ్న ఇది వస్తుంది కాబట్టి దీనికి నేను ఇచ్చే సమాధానం ఏంటంటే, పొరపాటున అట్లా జరిగితే ఇంగ్లీష్ మీడియం ఉండదు. ఎందుకంటే ఇంగ్లీష్ మీడియానికి వ్యతిరేకంగా చంద్రబాబు గారే మాట్లాడారు. ఉన్న ఇంత ఈ జగన్ గారు తీసుకున్నంత శ్రద్ధ స్కూళ్ళ మీద తీసుకుంటాడంటానికి లేదు. జగన్ ఈయన బాగు చేశాడు కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి, అవన్నీ ఏమవుతాయో తెలియదు. అట్లాగే ఆసుపత్రులు బాగు చేశాడు, ఇళ్ల వద్దకి డాక్టర్ని పంపించాడు, వాలంటీర్ల వ్యవస్థ మీద వీళ్ళిద్దరూ ఎన్ని తిట్టారో మనకు తెలుసు. ఇప్పుడు వాళ్ళు 10,000 ఇస్తామన్నా అది నమ్మశక్యం కాదు. వృద్ధుల ఇళ్ళకి పెన్షన్ తీసుకెళ్ళి ఇస్తుంటే వీళ్ళు కంప్లైంట్ చేశారు. రేపు వృద్ధులకి ఈ స్థాయిలో ఇస్తారని నమ్మకం లేదు. పేరుకి 4,000 ప్లస్ బకాయితో సహా ఇస్తామన్నారు. కానీ ఉదాహరణకి తెలంగాణలో 4,000 ఇస్తామన్నారు, ఇప్పటికి ఇచ్చారా? ఇప్పుడు దాదాపు 6 డిసెంబర్ కదా, 6 నెలలు కంప్లీట్ అవుతాను సుమారుగా. మరి ఇచ్చారా? ఇప్పటికి కూడా ఇవ్వలేకపోయారు కదా. 6 నెలలు కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా రేపు అక్కడ కూడా అంతే, చాలా వాగ్దానాలు ఏం చేయలేరు, అరాచకం ఏర్పడుతుంది, గందరగోళం ఏర్పడుతుంది. జగన్ గారు ఇప్పుడు టేకప్ చేసినటువంటి అనేక industries, pump storage power plants కానీ, పోర్ట్లు కానీ, అలాగే మన సోలార్, రకరకాల కొత్త కొత్త ఇండస్ట్రియల్ ఏమంటాము ఇండస్ట్రియల్ సిటీస్ కానీ, వీటన్నిటికీ ఒక బ్రేక్ పడే అవకాశం ఉంటుంది. వీటిని మళ్ళీ మొదలుకొచ్చే అవకాశం ఉంటుంది. అయిన ఇప్పుడు టేక్ ఆఫ్ స్టేజ్ తీసుకొచ్చారు, వీటన్నింటినీ ఒక దశకి తీసుకొచ్చారు. వీళ్ళు అంతా అసలు ఏమి రాలేదని అబద్ధాలు చెప్తారు సహజంగా రాజకీయ పార్టీలు ఇవన్నీ. వాళ్ళతోడు ఈనాడు, ఆంధ్రజ్యోతి వంటి పచ్చి అబద్ధాలు ప్రచారం చేసాయి కదా. సో ఇవన్నీ కూడా దెబ్బతినే పరిస్థితి వస్తుంది. సో అంతేకాకుండా ఒకవేళ నిజంగా అమలు చేయాలనుకున్నాడు అనుకోండి, మనం అప్రదిష్ట పాలయం ఇంతకుముందు, ఈసారి అమలు చేద్దాం అనుకున్నారనుకోండి, మొత్తం రాష్ట్రం నిజంగా దివాళా చేస్తుంది. జగన్ గారు దివాళా తీయించారని వీళ్ళు అన్నారు, కానీ అప్పుడు దివాళా చేస్తుంది. ఎందుకు? 50,000 కోట్లు ఖర్చు పెడితేనే శ్రీలంక అయిపోయిందని, దివాళా తీసిందని, బటన్ నొక్కుడు తప్ప ఏమి చేయలేదన్న వాళ్ళు, మేము 1.5 లక్షల కోట్లు నొక్కుతామంటున్నారు, బట్ట నొక్కుతామని ప్రజలకు పంచి పెడతామని అంటున్నారు. మరి 1.5 లక్షల కోట్లు ఎక్కడి నుంచి తీసుకొచ్చిస్తారు అంటే అప్పులు కూడా దొరకవు. ఆ పరిస్థితి వస్తే ఇంకా అప్పుడు ఇంకా ఘోరమైన పరిస్థితి ఉంటుంది కదా ఏపీకి. సో ఆయనకంటే ఈయనే బెటర్ అవుతాడు కదా. ఇవన్నీ పోల్చుకుని చూస్తే మీరు ఆ విధానాల ప్రకారం ఈ రెండు విధానాలను తప్పే అనుకుంటే ఈ రెండు విధానాలలో పోల్చుకున్నప్పుడు జగన్ గారు చాలా బెటర్ అవుతారు కదా. సో కాబట్టి అయితే ప్రజలెవరూ చంద్రబాబు గారు ఇచ్చిన హామీని నమ్మలేదు, సూపర్ 6 వాటని. అందుకనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని అదని ఇదని ఒక పచ్చి అబద్ధపు ప్రచారం చేశారు. సో దాన్ని మళ్ళీ వీళ్ళు ఖండించి అన్నీ చేసేసరికి కొంత ఆ ఇంపాక్టు తగ్గింది. సో ఈ ఓవరాల్గా చూస్తే జగన్ గారు గెలిస్తే జనం గెలిచినట్లు, పేదలు గెలిచినట్లు, జగన్ గారు అంతేకాకుండా ప్రజాస్వామ్యం గెలిచినట్లు. పొరపాటున రెండో పక్షం గెలిస్తే అది ఈనాడు, ఆంధ్రజ్యోతి వంటి ఎల్లో మీడియా ప్రజల్ని మోసం చేస్తే గెలిచినట్లు, ప్రజలపై వాడినటువంటి అబద్ధాలు గెలిచినట్లు, ప్రజాస్వామ్యాన్ని వాళ్ళు చెరబడితే గెలిచినట్లు. సో ఇంకా వాళ్ళకేముంది, వాళ్ళు ఎదురుగా కూర్చుని చీఫ్ మినిస్టర్ ఉంటే చాలు అన్నట్టుగా ఉంటే మేము ఎవరినైనా సరే గెలిపిస్తాం, ఎవరినైనా సరే ఓడిస్తాం అనేటువంటి అహంకార భావ ధోరణికి ఆ మీడియా వెళుతుంది. అది సమాజానికి మంచిది కాదు, ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. కాబట్టి జగన్ గారి గెలుపు అన్ని రకాలుగా కూడా ప్రజాస్వామ్యానికి మంచిదని నేను నమ్ముతాను.